దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తారు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఎందుకు చెప్పింది తెలుసా? వాళ్ళు సైన్స్ని వెంబడించడం ఎందుకు చేస్తారంటే దేవుడు పెట్టిన ఆజ్ఞను తప్పించుకోవటం, వాళ్ళ సొంత మాన్యువల్ రాసుకోవటం, పాపం చేయటం, విపరీతమైన స్వేచ్ఛ కొరకు వాళ్ళు ఏమంటారంటే దేవుళ్ళు అంటారు. ఎట్లాంటి దేవుడిని అవలంబిస్తారంటే వీళ్ళు చేసిన తప్పులను ఒప్పుకునేవాడిని అవలంబిస్తారు. బైబిల్ దేవుడు ఎట్లాంటి వాడు అంటే, దావీదు పాపం చేశాడు, నానా బుజ్జి భలే పాపం చేసామల్లా కొట్టులు పెట్టాడు. సంసోను పా తప్పు చేశాడు, కొట్టులు పెట్టాడు, ఓపెన్గా రాశాడు. అది బైబిల్ దేవుడు గొప్పతనం. ఆయన ప్రేమించిన వాళ్ళు తప్పు చేస్తే నాన్న బుజ్జి కప్పుకునేటువంటి వేరే టైపు కాదు. తప్పు చేశావని ఓపెన్గా చెప్పి బుద్ధి చెప్పి సరిచేసేది బైబిల్ గంధ దేవుడు. అయితే సైన్స్ ఏం చెప్పిందంటే కనిపించేవన్నీ వాస్తవాలు, కనిపించనివన్నీ కూడా అవాస్తవాలు అని చెప్తుంది. సైన్స్ అన్నిటికీ ప్రమాణం ల్యాబొరేటరీలో టెస్ట్ చేయలేనివన్నీ కూడా అవాస్తవాలు చెప్తుంది. అయితే మనం ఒక అవాస్తవాన్ని టెస్ట్ చేసింది ఇది. ఏం చెప్పిందంటే దేవుడిని పట్టుకున్నాం, ఆయనకి హిక్స్ అని పేరు పెట్టారు, అంటే ఆటం. రెండు వేల పదకొండు మార్చి ముప్పై తారీఖున ఎల్హెచ్సికి మూడు రేట్లు పవర్ పెంచి ప్రోటాన్ని న్యూట్రాన్ని లోపల తిప్పి ఏడు వందల మెగావాట్ల శక్తిని విచ్ఛిన్నం చేసి ఇరవై నాలుగు రోజులు మిషన్ తిప్పి రెండు వేల పన్నెండు జూన్ నాలుగో తారీఖున హిక్స్ అంటే దైవ కణాన్ని పట్టుకున్నాం, కంప్యూటర్లో ఫీడ్ చేశాం, రెడీగా ఉంది దేవుడు, మా మేము పట్టుకున్నాం అని చెప్పారు. అప్పుడు వెంటనే మేము క్వశ్చన్ వేసాం, పట్టుకుంటే దేవుడు చూపించండి అని చెప్పాం. వాళ్ళు చూపించలేకపోయారు. మరి సైన్స్ ల్యాబొరేటరీలో చేసినవన్నీ నిజమని నమ్ముతా అని చెప్తుంది కదా, మరి ఏది చూపించమని చెప్పండి? ఆటం బోర్డు మీద రాస్తారు చాక్ పీస్తో, ఆటం చూపించమని చెప్పండి. ఆటంతోనే ప్రపంచం అంతా కలిగిందని చెప్తారు, పవర్ అంతా అదే అని చెప్తారు. అన్ని అవాస్తవాలు. ఇప్పుడు రండి, వాస్తవాల దేవుడిని చూపిస్తాం. ఈయన beyond, God is beyond the universe. Cell phone చేశాం. సెల్ ఫోన్ చేసినటువంటి వాడు సెల్ ఫోన్ లోపల ఉండడు, సెల్ ఫోన్ బయట ఉంటాడు. ఆ సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్ బయట ఉన్నట్టుగానే దేవుడు ఈ సృష్టిని చేశాడు, సృష్టి ఆవతలు ఉంటాడు. సో సెల్ ఫోన్ చేసినప్పుడు ఆల్రెడీ పెట్టేశాడు లోపల మాన్యువల్. అబ్బాయి ఈ సెల్ ఫోన్ తయారు చేసి నీకు ఇస్తున్నా, ఇలా వాడుకో అని చెప్పేసి ఎప్పుడో మాన్యువల్ పెట్టేశాడు. రోజు కనపడి నీ ఇంటికి వచ్చి హలో బాబు నాన్న ఇలా వాడుకో, అలా వాడుతున్నావేంటి, ఇలా వాడబాక, నేను చెప్పింది ఇలా చేశాను అని రోజు కనపడి చెప్పడు. God has written already manual in the Bible. అదే హెబ్రీలు ఏం చెప్తారంటే ఆ బైబిల్ ఆదికాండ, నిర్గమకాండ, లేవికాండ, సంఖ్యాకాండ, ద్వితీయోపదేశకాండ, కాళ్ళు Torah, that is the manual of human being. చేసి వదిలేశాడు ఎప్పుడో, నువ్వు ఎలా బతకమని చెప్పి ఎప్పుడు చెప్పేశాడు, రోజు కనపడి చెప్పడు ఆయన. రండి, ఇప్పుడు ఈ దేవుడు ఎలా రియల్ గాడో నిరూపిస్తాం. బైబిల్ లేకుండా అసలు ఈ ప్రపంచం లేదు. సో దాన్ని చాలా మంది ఒప్పుకోరు. ఇప్పుడు చాలా విషయాలు మేము మీకు ప్రూఫ్లు చేసి చూపించబోతున్నాం. ఏంటంటే ప్రపంచంలో ప్రతి కొత్త వస్తువు చిన్న దగ్గర నుంచి పెద్ద వస్తువు దాకా, చిన్న పరిణామం దగ్గర నుంచి పెద్ద పరిణామం దాకా కనిపెట్టిందే బైబిల్ అండ్ బైబిల్ నమ్ముకున్న వ్యక్తి, పర్సన్. సో ఉదాహరణకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను దీన్ని స్టార్ట్ చేస్తా. ఆకాశంలో ఎగిరే విమానం దగ్గర నుంచి కింద ఉన్న గుండు సూది దగ్గర కనిపెట్టబడింది బైబిల్ ద్వారానే, బైబిల్ ఇండికేషన్ ఇవ్వబట్టే. ఎందుకంటే బైబిలే మనిషికి, ఈ గ్లోబ్కి, గెలాక్సీకి మాన్యువల్ కదా. అదే ఇందాక చెప్తున్నా, సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ లోపల ఉండు, సెల్ బయట ఉంటాడు, మాన్యువల్ పెట్టేశాడు. బా ఇదిగో this is the manual, ఇలా వాడుకొని చెప్పాడే. ఆ మాన్యువల్ ఏంటో కొన్ని చూపిస్తాం ఇప్పుడు, జాగ్రత్తగా వినాలి. ఉదాహరణకి చిన్న ఉదాహరణతో దీన్ని స్టార్ట్ చేస్తా. ప్రపంచంలో మనుషులు జబ్బులు వచ్చినప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, పడుకోబెట్టి కత్తిపెట్టి రప్పరప్పర కోస్తుంటే అల్లాడిపోతున్నారు. ఎందుకంటే అప్పటికి మొత్తం మందు లేదు, క్లోరోఫామ్ లేదు. ఒక వ్యక్తి చూశాడు. ఆ వ్యక్తి ఈ మనుషులు అల్లాడిపోవటం చూశాడు. ఆయన పేరు సర్ జేమ్స్ సిప్సమ్. దేవా అల్లాడిపోతున్నారయా దేవా అన్నప్పుడు సర్ జేమ్స్ సిప్సమ్లే ఎల్లో చెట్టు దగ్గరికి. ఆ వచ్చాను ఆయన. ఏంటి ఆ చెట్టు బెరడు తీ, తీసుకెళ్ళు, పరిశోధన చేయి, టెస్ట్ చేయి, అదే క్లోరోఫామ్ మత్తు మందు తయారు చేయి. ప్రార్థన చేసి ఒకే ఒక మాట చదివాడు. దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి అవ్వని తీశాడు పక్కటెముకలో. That is the first surgery. అయ్యా ఏంది గాఢ నిద్ర, అది నా చేత కనిపెట్టించని ప్రార్థన చేశాడు సర్ జేమ్స్ సిప్సమ్. మీకు తెలుసా, నేను ఏదెను తోట దగ్గరికి వెళ్ళి, I went to Iraq. Iraq దగ్గర నుంచి టర్కీ దాకా ఉంటుంది ఏదెను తోట. ఐదు వేల రకాల చెట్లు ఉంటాయి ఏదెను తోటలో. ఐదు వేల రకాల చెట్లు మెడిసిన్ చెట్లే, అవే కాదు ప్రపంచంలో చాలా చెట్లు ఉంటాయి. దీంతో స్టార్ట్ చేస్తున్నా వినండి. ఈ బైబిల్ దేవుడు ఎలా రియల్ గాడ్డో రియాలిటీనో రియాలిటీ మీరు తెలుసుకోవాలనే, ఇది మత మార్పిడి కాదు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు చెప్పేటువంటి వాటిని వాడుకుంటున్నారు. ఈ మత గ్రంథము లేకపోతే మతం అనే పదం మనం వాడకపోతే మార్గ గ్రంథం ఇది. దీంట్లో నుంచి తయారు చేయబడినవి, కనిపెట్టబడినవి. This is the manual. యోబు గ్రంథం ఇరవై ఆరు ఏడులో భూమి శూన్యములో వేలాడుతుందని చెప్పేసి ఎప్పుడూ రాసి పెట్టాడు. మొన్న ఈ మధ్య పదహారు నలభై ఎనిమిదిలో సర్ ఐజక్ న్యూటన్ కనుక్కున్నాడు. ఇది బైబిల్ ఎప్పుడో చెప్పేశాడు. యోబు తొమ్మిది ఆరులో భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పేసి బైబిల్ ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం రాశాడు. మొన్న ఈ మధ్య కనిపెట్టారు శాస్త్రవేత్తలు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని. పదిహేను నలభై మూడులో నికోలస్ కోపర్నికస్ దీన్ని కనిపెట్టాడు. యోబు ఇరవై ఐదులో చంద్రునికి స్వయంగా ప్రకాశించే శక్తి లేదని చెప్పి ఎప్పుడో దేవుడు చెప్పాడు. పదహారు పదిలో దీన్ని గలిలయ కనిపెట్టాడు. సూర్యుని యొక్క కాంతి చంద్రుడి మీద పడబట్టి చంద్రుడు ప్రకాశిస్తాడు. ఒకటి కొరింథీ పదిహేను నలభై ఒకటిలో నక్షత్రాలు కదులుతాయని ఎప్పుడో బైబిల్లో చెప్పబడింది. మొన్న ఈ మధ్య క్రీస్తు శకం యాభై నాలుగులో దీన్ని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో గాలికి బరువు ఉందని చెప్పేసి ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం కనిపెడితే మొన్న ఈ మధ్య కనుక్కున్నారు. పదహారు అరవై రెండులో రాబర్ట్ బోయల్ కనుక్కున్నాడు దీన్ని. యోబు ముప్పై ఏడు పన్నెండులో భూమి గుండ్రంగా ఉందని దేవుడు ఎప్పుడో రాసి పెడితే మొన్న ఈ మధ్య ప్యాడినాడ్ మేంజిలా అనేటువంటి ఆయన పదిహేడు ఇరవై రెండులో కనుక్కున్నాడు. పదిహేను ఇరవై రెండులో. కీర్తన నూట నాలుగు పంతొమ్మిదిలో చంద్రుని వలన ఋతువులు ఏర్పడతాయని చెప్పేసి దేవుడు ఎప్పుడో రాసి పెడితే మిల్యుటిక్ కోవిచ్ అనేటువంటి ఆయన పదిహేడు డెబ్బైలో మొన్న కనుక్కున్నాడు. యోబు ఇరవై ఎనిమిది ఐదులో భూమి లోపల సెంటర్లో అగ్ని ఉందని బైబిల్ ఎప్పుడు చెప్తే పదిహేడు డెబ్బై ఎనిమిదిలో మొన్న కనుక్కున్నారు భూమి లోపల సెంటర్లో అగ్ని ఉందని చెప్పేసి. ఆ మొన్న ఆయన కూడాను డాక్టర్ అజోకోవిక్ రష్యా దగ్గరలో ఇరవై కిలోమీటర్ల అవతల రంధ్రం వేస్తే లోపల అరుపులు వస్తున్నాయి, that is the centre point of the hell, అది నరకం అని చెప్పేసి ఒక నాస్తికుడు కూడా యేసు ప్రభు నమ్ముకున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదమూడులో పెట్రోల్ ఈ వాక్యాన్ని బట్టి కనుక్కుని చెక్కుముక్కు రాతి నుంచి నూనె వస్తుందని చెప్పాడు. ఆల్రెడీ బండలోంచి కూడా నూనె వస్తాయి. ఆ తర్వాత మోషే తల్లి జమ్మి పెట్టి చేసి చుట్టూరు కీలు పూసిందని చెప్పాడే. దీన్ని అమెరికాలో స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ వాడు, అంటే పామాయిల్ కొబ్బరిను తయారు చేసేటువంటి కంపెనీ వాడు, స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ వాడు, ఇదేంటారు మోషే తల్లి చుట్టూరు పెట్టి చేసి కీలు పూసింది ఏంటి, ఇక్కడ కీలు ఎందుకు ఉందని చెప్పేసి పడవలో వచ్చేసి కనుక్కుంటే ఆ ఆ ఏరియా మొత్తంలో ఐగుప్తు దగ్గర నుంచి చాలా దేశాలు ఇస్లాం కంట్రీస్లో మూడు వందల యాభై ఒక్క మిలియన్ల బారల పెట్రోల్ డీజిల్ ఫుల్గా ఉందని కనుక్కున్నారు. భూమి మీద మాత్రమే నరుడు బ్రతకగలడంటే చాలా మంది చంద్రుడి మీదకి వెళ్ళాలని, అంగారకుడి మీదకి వెళ్ళాలని ట్రై చేస్తున్నారు, కుదరదు. మైకేల్ జాక్సన్ డాన్సర్ గాడు కూడా చంద్రుడి మీద ఒక ఫ్లాట్ కొన్నా అంట. అసలు ఆ అమ్మినోడు ఎవడో కొనేది ఎవడో, వీడు చూడకొన్నా చచ్చిపోయాడు వీడు మైకేల్ జాక్సన్. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే యెషయా నలభై ఐదు పద్దెనిమిది, అపొస్తలుల కార్యం పదిహేడు ఇరవై ఐదు అండ్ ఇరవై ఏడు కూడా నరునికి నివాసయోగ్యమైంది ఇదే అని చెప్తుంటే రకరకాల వేషాలు ట్రయల్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఇప్పుడు నిరూపిస్తున్నారు చూడండి, వన్ బై వన్ సూపర్గా ఉంటాయి. జంతువుల ద్వారానే మనుషులకు కలరా భయంకర వ్యాధులు వస్తాయని చెప్పేసి కనుక్కున్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా అదే కనుక్కున్నారు. లేవీకాండం పదకొండో అధ్యాయంలో ఎప్పుడో చెప్పేశాడు దేవుడు, మొన్న ఈ మధ్య కనుక్కున్నారు. లేవీకాండం పదిహేడు పదకొండులో ఏం చెప్పాడంటే మనిషి ప్రాణం బ్లడ్లోనే ఉంటుందని చెప్పాడు. మొన్న పదహారో శతాబ్దంలో బ్లడ్లో ఉంటుందా మనుషుల ప్రాణం అని మొన్న కనుక్కున్నారు. ఇది బైబిల్ ఎప్పుడో చెప్పేసింది. ఆదికాండం పదిహేను ఐదులో లెక్కలేనన్ని నక్షత్రాలు ఉన్నాయని చెప్తే మొన్న ఈ మధ్య పంతొమ్మిది నలభైలో శాస్త్రవేత్తలు లెక్కించలేని నక్షత్రాలు ఉన్నాయని చెప్పేసి మొన్న ఈ మధ్య కనుక్కున్నారు. యోబు ఎనిమిది పదహారులో సూర్యరశ్మి వల్లనే చెట్లు పెరుగుతాయని చెప్పేసి యోబులో దేవుడు ఎప్పుడో చెప్పేస్తే మొన్న ఈ మధ్య పంతొమ్మిది ఇరవైలో ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. బైబిల్ ఎప్పుడో చెప్పింది. యోబు ఇరవై ఎనిమిది మూడులో మనుషులు చీకటికి అంతం కలుగజేస్తారని చెప్పేసి థామస్ ఆల్వా ఎడిసన్ ఈ వాక్యం చదివి నా చేత కనిపెట్టించు ప్రభు అని చెప్పేసి ఎలా కనిపెట్టాలని చెప్పేసి చాలా ట్రై చేసి ప్రార్థన చేసి బల్బును కనుక్కున్నాడు, ప్రపంచానికి వెలిగించాడు. పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో శబ్దం ద్వారానే ఈ ప్రపంచాలు కలిగినాయి అని చెప్పేసి మొన్న కనుక్కున్నారు. ఇది బైబిల్ ఎప్పుడో చెప్పింది. హెబ్రీ పదకొండు మూడులో ప్రపంచంలో దేవుని యొక్క వాక్కు వలన నిర్మాణం అని చెప్పింది. కాస్మిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లోరర్ అని ఒక శాటిలైట్ పంపిస్తే అది కూడా చెప్పేసింది. ఆది కాండం ఒకటి ఒకటి కరెక్టు, యోహాను సువార్త ఒకటి ఒకటి కరెక్టు, దీంతో ప్రపంచం చేయబడింది, వెరీ క్లియర్ చెప్పేసింది. అది చనిపోయిన కళేబరాల ద్వారా జబ్బులు వస్తాయని చెప్పేసి, చచ్చిపోయిన మనిషిని కూడా ముట్టుకుంటే కూడా జబ్బులు వస్తాయని చెప్పేసి ఇప్పుడు ఈ మధ్య కనుక్కున్నారు. ఎప్పుడంటే ఇగ్నాక్ ఫిలిప్ సెవిల్విన్ అనేటువంటి ఆయన మొన్న పద్దెనిమిదవ శతాబ్దంలో కనుక్కున్నాడు ఈ విషయాన్ని. బైబిల్ ఎప్పుడో చెప్పింది, కరోనా టైంలో కూడా పాటించారు దీన్ని. ఏం చెప్పిందంటే బైబిల్ లేవీకాండం పదిహేను పదమూడులో నీ వడలు చేతులు పారు నీటితో కడుక్కోమని బైబిల్ ఎప్పుడో చెప్పింది. సామెతలు పద్నాలుగు ముప్పై అంటే ఫిలిప్పీ పత్రిక ఏం చెప్తుందంటే ఉల్లాసంగా ఉండమని చెప్తుంది. ఆనందించుడి, మరలా చెప్తుంది ఆనందించుడి. సంగీతం ద్వారానే మనిషికి ఉల్లాసం అని చెప్తుంటే మొన్న ఈ మధ్య కనుక్కున్నారు సంగీతముకి ఈ హార్ట్కి లింక్ ఉందని, యెహోవా దేవునికి కూడా సంగీతం అంటే ఇష్టం అని. దేవదూతలను జయధ్వనులు చేస్తుండగా యెహోవా దేవుడు భూమికి పునాది రాయేశాడే, అదే లింక్ విత్ హార్ట్. అందుకే దేవుడికి కూడా సంగీతం అంటే ఇష్టము. దేవుని పోలికలో మనం చేయబడ్డాం. ఆయన హృదయ వాంఛలతోనే ఆయన హృదయ కోరికలు మనకి పెట్టాడు, ఆయన పోలికలో మనల్ని చేశాడు. కాబట్టి సంగీతం ద్వారా మనిషి ఉల్లాసంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. లేవికాండం ఏడు ఇరవై మూడులో కొవ్వు ద్వారానే మనుషులు క్యాన్సర్ వచ్చిందని చెప్పారు. కొవ్వు తిన్న వాళ్ళకి ప్రపంచంలో ఎవరిని అడగండి మీరు, క్యాన్సర్ వచ్చింది డాక్టర్లు గారు చెప్తున్నారు. ఇది లేవీకాండం ఎప్పుడో చెప్పేసింది. ఎనిమిదో రోజున సున్నతి ఎందుకు చేస్తారంటే యేసు ప్రభు కూడా ఎయిత్ డేనే సున్నతి చేశారు. ఎయిత్ డే సున్నతి చేస్తే చర్మం కట్ చేయాలి కాబట్టి, చర్మం కట్ చేస్తే బ్లడ్ అంతా పోయింది కాబట్టి ఎనిమిది రోజున సున్నతి చేస్తే ఎనిమిదో రోజున పుట్టిన బాబు లోపలికి కే విటమిన్ ఎంటర్ అయింది ఎయిత్ డేన. ఆ ఎయిత్ డే సున్నతి చేసినా కూడా కే విటమిన్ ఎంటర్ అయింది కాబట్టి బ్లడ్ పోదు. అందుకు సైంటిఫికల్ గా కూడా జ్ఞాని అయిన యెహోవా దేవుడు ఎయిత్ డేన సున్నతి చేయమన్నాడు. యోబు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఏడులో నీరు అంటే వర్షం సర్కిల్ చక్రం వలె తిరిగిద్ది అని దానికి అక్కడ ప్రూఫ్ చూపించాడు. మనుషులు ఈ మధ్య కనుక్కున్నారు, నీళ్లు పైకి ఆవిరే వెళ్తాయి ఎండకు, మళ్ళీ కిందకు వర్షంలాగా వస్తాయి, ఇట్లా చక్రంలాగా తిరుగుతాయి అని మొన్న ఈ మధ్య కనుక్కున్నారు. మొట్టమొదటి ప్రపంచ యుద్ధం అయిన తర్వాత లెట్రిన్స్ బాత్రూమ్స్ కట్టుకోమని ప్రపంచం ఒక విషయాన్ని చెప్పింది. మొన్న ఈ మధ్య మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా లెట్రిన్స్ కట్టుకోమని కొన్ని కోట్ల లెట్రిన్స్ మన భారతదేశంలో కట్టించాడు. ఎందుకో ఇది బైబిల్ ఎప్పుడో చెప్పింది. మొట్టమొదటి ప్రపంచ యుద్ధంలో తుపాకులతో బాంబులతో చచ్చిన వాళ్ళ కంటే కూడాను వాళ్ళు బయటికి బహిర్భూమికి వెళ్ళి కూర్చొని యూరినల్స్ టూల్స్ మొత్తం కూర్చొని ఆ కంపుతో ఎక్కువ మంది చచ్చారు first world war second world వార్లో. అసలు బైబిల్ ఈ విషయాన్ని ఎప్పుడో చెప్పేసింది. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు పన్నెండు పదమూడులో నువ్వు బహిర్భూమికి వెళ్ళినప్పుడు గసిక ఒకటి తీసుకునే వెళ్ళను, నీ వెనకాల నుంచి గోతి తవ్వి గసికతో దాన్ని కప్పవాలని చెప్పాడు. లేకపోతే చచ్చి కూర్చుంటారు మనుషులు. భయంకరమైన దుర్గంధంతో లక్షల మంది చచ్చిన తర్వాత తెలిసింది ఇది బైబిల్ ఎప్పుడో చెప్పింది. బైబిల్ మాట అయినట్టయితే వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు కాదు. ప్రతిదీ కూడా మనిషికి దేవుడిచ్చిన మాన్యువల్ is Bible. అదే ప్రపంచంలో కనపడుతుంది, రన్నింగ్ లో ఉంది. బైబిల్కి దీనికి టాలీ అవుతుంది. యోనా గ్రంథం రెండవ అధ్యాయం ఐదు ఆరులో సముద్రంలో కొండలు ఉంటాయని చెప్పేసి ఎప్పుడో బైబిల్లో ఉంది. మొన్న ఈ మధ్య కనుక్కున్నారు సముద్రంలో కొండలు ఉంటాయని. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారు నుంచి చదివితే ఆ విషయాలను బట్టి డిఎన్ఏ కనుక్కున్నారు. అది కూడా యూదులు కనుక్కున్నారు. అక్కడ రాసిన మాటలను బట్టి ఇస్రాయేళ్ళు అద్భుతమైన డిఎన్ఏ డిజైన్ కనుక్కున్నారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయాన్ని బట్టి, ఆదికాండం ముప్పై అధ్యాయాన్ని బట్టి చెట్లు బెరళ్ళలో నుంచే, ఆకులు అలమల్లో నుంచే మెడిసిన్ తయారు చేయొచ్చు అని మెడిసిన్ని ఆ వాక్యాలను బట్టే చెట్లు బెరళ్ళలో నుంచి మెడిసిన్స్ తయారు చేయటం మనిషి కనుక్కోవటం మొదలుపెట్టాడు. ద్వితీయోపదేశకాండం పద్నాలుగు ఎనిమిదిలో పంది మాంసం తింటే రోగాలు వస్తాయి అని చెప్పేసి తినొద్దని చెప్పి ఎప్పుడో చెప్తే మొన్న ఈ మధ్య చాలా మంది కనుక్కొని ప్రపంచంలో ఎయిటీ పర్సెంట్ పంది మాంసం తింటే మానేశారు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిది ముప్పై ఐదుని బట్టి రేడియో కనుక్కున్నారు, టెలిఫోన్ కనుక్కున్నారు. అక్కడ ఏమంటాయంటే మెరుపు బయలు వెళ్ళి నేనున్నాను చిత్తము అనిద్దంట. గాలిలో కాంతిలో తరంగాలు పయనిస్తాయి అని చెప్పాడు అక్కడ. వీటిని ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ తరంగాలు అంటారు. ఈ వాక్యాలను బట్టే radio and cell phone. Cell phone కనుక్కున్నవాడు Graham bell first Bible చదివి వాక్యాలను బట్టి సెల్ ఫోన్ కనుక్కొని ఫస్ట్ ఎవరితో మాట్లాడదాం అనిపిస్తే వాళ్ళ భార్యతో మాట్లాడాలనిపించింది. వాళ్ళ భార్య పేరు Margaret. Hello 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 అంటాం కదా మనం. ఆ సెల్ ఫోన్ కనుక్కున్నవాడి పేరు హలో హలో అని అంటే వాళ్ళ భార్య మాట్లాడుతల్లా. ఆ తర్వాత గుర్తొచ్చింది దీనికి, నా భార్య మోగది చెమిటి కదా, డఫ్ అండ్ డమ్ ఆమె, ఆయనే దీన్ని కనుక్కుంది. సామెతలు పదిహేడు ఇరవై రెండులో ఉల్లాసం వలన రోగాలు పోతాయి అని చెప్పేసి బైబిల్ ఎప్పుడు చెప్తే మొన్న ఈ మధ్య కనుక్కొని అందరూ అదే పాటిస్తున్నారు. హబుల్ టెలిస్కోపు ఆకాశ మహాకాశాల పైన ఇంకా చాలా ఆకాశాలు ఉన్నాయి, చాలా పెద్ద గెలాక్సీ పాలపొంతుందని చెప్పేసి హబుల్ టెలిస్కోపు మొన్న ఈ మధ్య కనుక్కుంది. బైబిల్ గ్రంథంలో ఒకటి రాజులు ఎనిమిది ఇరవై ఏడులోను, రెండు కొరింథీ పన్నెండు రెండులోను ఆకాశ మహాకాశాలు అని చెప్పేసి బైబిల్ ఎప్పుడూ చెప్పేసింది. కాబట్టి ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుతున్నాను. ఇక చాలా ఉన్నాయి, నెక్స్ట్ ఎపిసోడ్లో చాలా విషయాలు, అద్భుత విషయాలు చెప్తాను. బైబిల్ లేకుండా ఈ ప్రపంచం లేదు. సో దేవుడు ఈ మనిషిని అండ్ ఈ ప్రపంచాన్ని, గెలాక్సీ పాలపొంతును మొత్తాన్ని చేసేసి వదిలిపెట్టి పోలా. ఆ డార్విన్ చెప్పినట్టు యూరప్లో డేయిజము అంటే ఏంటంటే డేయిజం అని పేరు పెట్టాడు. దేవుడు చేసేసేట్టు వెళ్ళిపోయాడు, కనపడ రాడు అని చెప్పేశాడు ఆయన. మొన్న ఈ మధ్య ఏమంటారు ఈ శాస్త్రవేత్తలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇదే సూపర్ పవర్ దేవుడు ఉండని చెప్తున్నారు. దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు, ఆయన మారని మార్పు చెందని దేవుడు. ఆయన క్వాలిఫికేషన్ ఏంటంటే స్టార్టింగ్ లేదు, ఎండింగ్ లేదు, కాబట్టి ఆయన గాడ్. ప్రతి వస్తువుని ప్రపంచంలో కనిపెట్టి దానికి ఒక మాన్యువల్ ఇచ్చి చివరాఖరి మనిషికి కూడా ఒక మాన్యువల్ ఇచ్చాడు, ఈ లోకానికి మాన్యువల్ ఇచ్చాడు. సో అన్నిటికీ లింక్ ఇచ్చాడు. ఈ ప్రపంచంలో ప్రతిదీ దేవుడే చేశాడు. చేసి ఇలా బతకండి అని చెప్పి చెప్పినటువంటి ఈ విషయాలు ఇప్పుడు దాకా చెప్పుకునే విషయాలు బైబిల్లో చూస్తే దానికి ప్రపంచానికి టాలీ అవుతుంది. ఇక ఏ గ్రంథాల్లో కూడా ఈ టాలీ కనపడతలేదు. కాబట్టి బైబిల్లో ఉన్న దేవుడు ఈ ప్రపంచాన్ని చేశాడు అనే దానికి హండ్రెడ్ పర్సెంట్ నిరూపణలు ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి మనం కొన్ని చూద్దాము. Praise Lord.